పెసర పునుగు, ఇది పునుగు నాలుగు.
బజ్జీల బండి అండి ఇది. నరసరావుపేట దగ్గర Nagaravalli theatre opposite Mahatma Gandhi hospital దగ్గర.
కృష్ణపాలెం రూట్ అంటే సరిపోద్ది. కృష్ణపాలెం రూట్ అంటే సరిపోద్ది.
కృష్ణపాలెం రూట్ అంట ఇది. ఈ రూట్లో ఉంది. ఇది ఒకటే ఇక్కడ.
అంతే.
అది అవి పునుగులు వేస్తున్నారు చూడండి. ఆయన ఓనరు బజ్జీ బండి.
ఆయన కూడా పెట్టు.
ఈవిడ ఓనర్ అమ్మ.
మాట్లాడు.
అదిగో మిరపకాయ బజ్జీ, అవేమో గారెలు.
అయ్యేనంతేనా బంగాళదుంప? ఏనంతే. ఆ ఫోన్ తీసుకుంటాను.
పద్మ తీసుకో, నేను ఇస్తా డబ్బులు తీసుకో.
ఆ,
ఇక మిరపకాయ బజ్జీలు.
ఆ పునుగులు ఆయన
అవేంటండి అవి, దాన్ని ఏమంటారు?
పెసర పెసర
పెసర పునుగులు. ఏ పకోడీ పెసర పునుగులు ఇక్కడే దొరుకుతాయండి కదా, ఇంకెక్కడా ఉండవు కదా.
ఆ, ఇక్కడే. ఇంకెక్కడ?
అంటే ఈ దగ్గరలో ఎక్కడా ఉండవు అనుకుంటా పెసర పునుగులు.
మీ దగ్గర ఆ,
ఇక్కడే స్పెషల్ పెసర పునుగులు. అయితే ఇక్కడ వడలు ఉండవు,
వడలు, బజ్జీలు బజ్జీలు
వడలు ఉండవు. మీకు ఎవరికన్నా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు, బాగుంటాయి ఇక్కడ. చట్నీ కూడా వెరైటీగా ఉంటుందండి. ఏం చట్నీ మీరు చేసేది?
టమాటా పచ్చిమిరపకాయ.
టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తారు. గ్రీన్ కలర్లో ఉంటుంది, భలే ఉంటుంది పచ్చడి. తీసుకుంటారు అందరూ.
ఆ పునుగులు పెట్టు.
పునుగులు అంటే ఇవ్వండి.
వేడిగా ఉన్నాయి.
వేడి వేడి పునుగులు వేసారు చూడు. అబ్బో,
చేయి పెట్ట మాకు వేస్తారుగా ఆయన.
పది రూపాయలకి ఎన్నండి?
నాలుగు నాలుగు పునుగులు.
నాలుగు పునుగులు. బజ్జీలు పది రూపాయలకి, ఇరవై రూపాయలకి మూడు బజ్జీలు.
కవర్.
ఆవిడ కనుక్కుంది.
ఇంకో నోట్ లేదా?
కొట్టు దగ్గర తీసా ఇప్పుడే. ఆహా,
ఆమెకు కూడా అంటే ఇయ్యి. తీసుకో.
ఇదిగోండి, బాగుంటుంది బజ్జీలు.
నీకెంత? పకోడీ చూడండి.
పకోడీ అంటారు.
రూపాయి రూపాయి రెండు రూపాయలు.
స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది పచ్చిమిరపకాయలు స్మెల్.
సన్న పులుపు.
పది రూపాయలు పకోడీ. కావాలనుకుంటే వచ్చి తినండి.